రేవంత్ రెడ్డి సర్కార్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తోందని బీఆర్ఎస్ MLAలు వివేకానంద, కౌశిక్ రెడ్డి విమర్శించారు. ప్రతిపక్ష నేతలపై స్వయంగా ముఖ్యమంత్రే దాడులకు ఉసిగొల్పుతున్నారని హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో ఆరోపించారు. ఇలాంటి హేయమైన చర్యలు ప్రజాస్వామ్యంలో తగవని, ప్రజలు అన్నీ గమనిస్తున్నారని హెచ్చరించారు.
మా మిత్రులు సహచర శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ లో పోయినటువంటి ఆర్కేపూడి గాంధీ గారు కానీ, మరి దాన్ని సమాధానం చెప్పుకోలేక గాంధీ గారిని ప్రేరేపించి వారు పోకపోతే ఏసీపీ, డీసీపీ ర్యాంకుల నుంచి ఎస్కార్ట్ ఇచ్చి మరి ఆ రోజు దాడికి ప్రత్యక్షంగా రేవంత్ రెడ్డి గారే చేసినారని చెప్పేసి పదే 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 బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్కరు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నారు, అందరూ ఆరోపణ చేస్తున్నారు, మీరు ముఖ్యమంత్రి గారు ఎందుకు దీనిలో తలదూరుస్తారు అని చెప్పారు. కానీ నిన్న రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలతో మా వాళ్ళే ఇంటి మీద పోయి దాడి చేస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మేము ముందు చెప్తున్నటువంటి మాట వాస్తవమే, నిజమని నిరూపితమైంది నిన్న.
నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తీరు యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా చూసిండ్రు. స్వయంగా నేనే కౌశిక్ రెడ్డి గారిని హత్య చేయమని పంపించిన వాళ్ళ ఇంటికి అని చెప్తా ఉన్నాడు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. స్వయంగా ఒక ముఖ్యమంత్రి ఒక శాసనసభ్యుని మర్డర్ చేపించడానికి ఇంటికి పంపించిండంటే ఇది ఎంత పెద్ద సిగ్గుచేటు అనేది యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.